రామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్. కొద్దిసేపట్లోనే మృతదేహములు, ఖండితాంగములు, భగ్నరథములు, ఛిద్రమైన పర్వతశిలలు, బండరాళ్ళు గుట్టలు గుట్టలుగా పడి యుద్ధభూమి నడవడానికి వీలు లేకుండా తయారైంది. ఇంతకుముందు కుంభకర్ణుని చేత దెబ్బలు తిన్న వానరులు నూతనోత్సాహంతో తిరిగి పోరాడడానికి వచ్చారు. మొదట్లో వారిదే పైచేయిగా కనిపించింది. అంతటా అశ్వారూఢనైన నరాంతకుడు తన శూలంతో 700 మంది వానర సైనికుల్ని సంహరించాడు. రావణపుత్రునిపై దాడి చేయవలసిందిగా సుగ్రీవుడు అంగదుడిని ఆదేశించాడు. నిరాయుధుడైన అంగదుడు నరాంతకుని సమీపించి, సాధారణమైన వానరులతో పోరాడుతూ నీ కాలమును వ్యర్థం చేసుకుంటావెందుకు? నీవొక మహావీరుడని భావించుకున్నట్లయితే నీ శూలమును నా వక్షస్థలం మీదకి విసురు అంటూ సవాల్ చేశాడు. క్రోధంతో పెదవి కొరుక్కుంటూ నరాంతకుడు ఆకస్మికంగా తన శూలమును విసిరాడు. అయితే అది అంగదుణ్ణి తాకుతూనే తునకలైపోయి నేలపై పడింది. అంగదుడు రివ్వున ముందుకు వచ్చి నరాంతకుని అశ్వం శిరస్సు మీద పిడికిటితో మోదాడు. ఆ అశ్వం యొక్క కపాలం పగిలి మరణించగా క్రుద్ధుడైన నరాంతకుడు నేల మీదకు దూకి ప్రతిక్రియగా అంగదుని కపాలం మీద ముష్టిఘాతమును ప్రయోగించాడు. గాయం నుండి రక్తం స్రవిస్తుండగా అంగదుడు తూలి వెనుకకు పడ్డాడు. కానీ శీఘ్రమే తెలివి తెచ్చుకున్నాడు. మళ్లీ పిడికిలి బిగించి ముందుకు దూసుకు వెళ్ళిన అంగదుడు తన పూర్తి శక్తిని వినియోగించి ప్రత్యర్థిని కొట్టాడు. ఆ మహాఘాతం నరాంతకుని వక్షస్థలాన్నంతటినీ నుగ్గు చేయడంతో అతడు అసువులు బాసి యుద్ధభూమిలో పడ్డాడు. అంగదుని వీరోచిత కృత్యమును వీక్షించిన రాముడు ఆనందాశ్చర్యములకు లోనైనాడు. అయితే తన మేనల్లుడు మృత్యువును మహోదరుడు సహించలేకపోయాడు. అతడు దేవాంతకునితోనూ త్రిశిరునితోనూ కలిసి క్రోధావేశంతో అంగదుని వైపుకు దూసుకు వెళ్ళాడు. ఆ రాక్షసత్రయం తన వైపు రావడం గమనించిన అంగదుడు ఒక మహావృక్షమును పెకిలించి దానిని దేవాంతకుని మీదకి విసిరాడు. త్రిశిరుడు అవలీలగా తన బాణములతో ఆ వృక్షమును తుత్తినీయలు చేశాడు. అంగదుడు వృక్షములను శిలలను వర్షిస్తూనే ఉన్నాడు, కానీ లాభం లేకపోయింది. అంతటా మహోదరుడు తన గజమును అధిరోహించి అంగదుడిని సమీపించి లోహకంటకయుక్తమైన ఒక గదతో అతడి వక్షస్థలం మీద కొట్టాడు. అయితే అంగదుడు ఆ దెబ్బకు ఏమాత్రం తొణకక తన చేతితో బలంగా గజమును మోదాడు.
మహాకాయం గల ఆ జంతువు చచ్చిపడగా అంగదుడు దాని దంతములలో ఒక దానిని పెరికి దేవాంతకుని మీదకి విసరడంతో అతను తీవ్రంగా గాయపడ్డాడు. అయితే దేవాంతకుడు శీఘ్రమే కోలుకొని తన గదతో అంగదుడిని కొట్టగా అతడు మోకాళ్లపై కూలాడు. అంగదుడు ఎగిరి నిలిచినప్పటికీ త్రిశిరుడు మూడు బాణములతో అతని నుదుటి మీద కొట్టాడు. యువరాజుని రక్షించడానికై హనుమంతుడు, నీలుడు ముందు కురికారు. నీలుడు ఒక పర్వత శిలను త్రిశిరుని మీదకి విసిరగా ఆ మూడు తలల రాక్షసుడు దాన్ని తుత్తునీలు చేశాడు. దేవాంతకుడు తన గదను పైకెత్తి హనుమంతుని వైపు దూసుకు వెళ్ళాడు. దేవాంతకుని దెబ్బ నుండి తప్పించుకోవడానికై హనుమంతుడు గాలిలోకి ఎగిరి అదే సమయంలో తన పిడికిలి బిగించి ఆ రాక్షసుని శిరస్సుపై కొట్టగా తన కపాలం పూర్తిగా నుగ్గు కాగా దేవాంతకుడు విగతజీవుడై యుద్ధభూమిలో పడిపోయాడు. ఈలోగా త్రిశిరుడు నీలునిపై శరపరంపరను విడువగా మహోదరుడు మరొక గజమును అధిరోహించి తిరిగి రంగప్రవేశం చేశాడు. తన అవయవులన్నీ చీల్చబడగా నీలుడు కొంతసేపు స్పృహ కోల్పోయాడు. తిరిగి తెలివిలోకి వచ్చిన మీదట నీలుడు ఒక పర్వతశిలను తీసుకుని గాలిలోకి ఎగిరి దానితో మహోదరుని శిరస్సుపై కొట్టాడు. మహోదరుడు అసువులు బాసి తన ముందు పడగనే త్రిశిరుడు క్రోధోన్మత్తుడై శరప్రవాహంతో హనుమంతుడిని కట్టడి చేయసాగాడు. హనుమంతుడు ఒక పర్వత శిలతో ఎదురుదెబ్బ తీయబోగా త్రిశిరుడు దానిని అవలీలగా ముక్కలు చేసివేశాడు. ఆ పైన హనుమంతుడు నిరంతరాయంగా వక్షములను విసరగా మూడు తలల రాక్షసుడు వాటన్నిటిని కూడా ముక్కలు చేశాడు. నిస్పృహతో హనుమంతుడు ఆగ్రహం చెంది త్రిశిరుని అశ్వం మీదకి లంఘించి తన నిశిత నఖములతో దాని చర్మమును చీల్చసాగాడు. త్రిశిరుడు తన శూలంతో హనుమంతుడిని పొడవబోయాడు. కానీ వానరవీరుడు దానిని అతని చేతుల నుంచి గుంజుకొని సఖానికి విసిరేశాడు. అంతటా త్రిశిరుడు తన ఖడ్గమును దూసి హనుమంతుని రొమ్ముపై బాదాడు. అయితే తాను గాయపడినప్పటికీ హనుమంతుడు ఆ రాక్షసుని వక్షస్థలంపై చెరచడంతో అతడు దిమ్మెరిపోయి అశ్వం మీద నుండి కిందకి పడ్డాడు. అంతటి హనుమంతుడు అశ్వం మీద నుంచి కిందకి దూకి రాక్షసుని చేతి నుంచి జారిపడిన ఖడ్గమును తీసుకొని బిగ్గరగా గర్జించసాగాడు. త్రిశిరుడు దీనిని భరించలేకపోయాడు. అతడు శీఘ్రమే పైకి లంఘించి హనుమంతుని వక్షస్థలంపై గుద్దాడు. హనుమంతుడు క్రోధంతో మండిపడ్డాడు. అంతట త్రిశిరుని మెడలలో ఒకదానిని దొరకపుచ్చుకొని వరుసగా ఆ రాక్షసుని మూడు శిరస్సులను నరికివేశాడు.
వానరులు విజయగర్వంతో గర్జించసాగారు. అయితే మహాపార్శ్వుడు ఆగ్రహంతో తన ఇనప గదను చేబూని వానరులను యుద్ధభూమి నుండి తరిమివేయసాగాడు. అంతటా ఋషభుడు వచ్చి మహాపార్శ్వుడిని సవాల్ చేశాడు. కానీ ఆ రాక్షసుడు తక్షణమే తన ఇనుపగదతో అతని రొమ్ముపై మోదగా స్పృహ కోల్పోయి నేలపైన పడిపోయాడు. ఋషభుడు స్పృహ తెచ్చుకుని మరలా మహాపార్శ్వుని వైపు దూసుకు వెళ్ళి తన పిడికిళ్ళతో అతడి వక్షస్థలంపై తీవ్రంగా కొట్టాడు. మహాపార్శ్వుడు రక్తసిక్త దేహంతో కుప్పకూలి తన శక్తిని తిరిగి కూడగట్టుకునేందుకు అవస్థపడుతుండగా ఋషభుడు అతడి చేతిలోని ఇనప ముళ్ళ గదను లాగివేసుకున్నాడు. అయితే ఆ వానర ముఖ్యుడు దాడి చేసేలోగానే మహాపార్శ్వుడు లేచి అతడిని మోదడంతో అతడు దిమ్మెరపోయి కింద పడ్డాడు. ఋషభుడు శీఘ్రమే స్పృహలోకి వచ్చి మరలా ఇనుపగదను చేపుని దానితో మహాపార్శ్వుని వక్షస్థలంపై బలంగా మోదాడు. గాయం నుండి ధారాపాతంగా రక్తం స్రవిస్తున్నప్పటికీ ఆ రాక్షసుడు ఋషభుని నుండి గదను గుంజుకోవాలని ప్రయత్నించాడు. అతడు ఆ గదను తిరిగి తీసుకునేలోగా వానరనేత దానితో అతడి శిరస్సుపై గట్టిగా మోదడంతో ఆ రాక్షసుని నేత్రములు దంతములు పూర్తిగా ముఖంలోకి దిగబడి అసువులు బాశాడు. రాక్షససేన భయంతో పలాయనం చిత్తగిస్తుండగా పేరుకు తగ్గ రూపం గల అతికాయుడు తన రథం మీద నుండి వానరుల మీదకు దాడి చేశాడు. వారు అతికాయుని మహాకాయమును చూసి కుంభకర్ణుడే తిరిగి బతికి వచ్చాడని భావించి భయంతో రాముడిని ఆశ్రయించడానికి పరుగు తీశారు. ఆ మహాకాయుడైన రాక్షసుని చూసి రాముడు కూడా ఆశ్చర్యచకితుడై అతడి గురించి విభీషణుని ప్రశ్నించాడు. విభీషణుడు వివరిస్తూ, అతికాయుడనే ఈ భయంకర రాక్షసుడు రావణునికి ధన్యమాలినికి జన్మించిన పుత్రుడు. అతడు తీవ్రమైన తపస్సు చేసి బ్రహ్మదేవుని మెప్పించి తనకు దేవతల చేతిలో కానీ దానవుల చేతిలో కానీ మృత్యువు లేకుండా వరం పొందాడు. అంతేకాక బ్రహ్మదేవుడు అతికాయునికి అస్త్రములను, కవచమును, రథమును కూడా ప్రసాదించాడు. అలా అతడు అసాధారణ శక్తి సమన్వితుడైనాడు. రామా, మునుపు జరిగిన యుద్ధములలో అతికాయుడు ఇంద్రుని వజ్రాయుధమును, వరుణుని పాశములు కూడా తిప్పికొట్టగలిగాడు. అతడు వానరసేనంతటినీ పరిమార్చకముందే తక్షణమే నీవు అతడిని సంహరించాలి అని అన్నాడు.
విభీషణుడు చెబుతుండగానే చాలామంది వానర నాయకులు అతికాయుడి మీద దాడి చేశారు. కానీ ఆ మహారాక్షసుడు వారు తనపై విసిరిన వృక్షములను, పర్వత శిలలను తుత్తునిలి చేశాడు. వానరులపై తన బాణములను విడవడం ప్రారంభించిన అతికాయుడు పోరుకు ఇష్టపడిన ఏ వానరుతోనూ పోరాడనప్పటికీ అజేయుని వలె కానవచ్చాడు. అతికాయుడు వానరులను పక్కన పెట్టి రాముని వైపు దూసుకు వెళ్ళి అవమానకరమైన మాటలతో సవాల్ చేశాడు. ఇందుకు క్రుద్ధుడైన లక్ష్మణుడు తన ధనస్సును చేబూని ఆ రాక్షసుని వైపుకు దూసుకు వచ్చాడు. లక్ష్మణుని ధనుష్టాంకారం విని అతికాయుడు ఆశ్చర్యపడినప్పటికీ తన బాణమును చేబూని, నీవు వట్టి అర్భకుడివి కనుక యుద్ధభూమిని విడిచి వెళ్ళగలిగి ఉండగానే వెళ్ళిపోవాలి. ప్రాణములను వదులుకోదలిచిన వాడిలాగా వ్యవహరిస్తూ మూర్ఖంగా నా ఎదుట నిలుస్తావెందుకు అని అన్నాడు. అహంభావపూరితమైన ఈ పలుకులు విని లక్ష్మణుడు ఆగ్రహంతో మరింతగా మండిపడుతూ అదే విధమైన సవాలుతో బదులిచ్చాడు. అతికాయుడు ఒక బాణమును తన వింటినారిపై ఎక్కుపెట్టగానే జరగనున్న ద్వంద్వయుద్ధమును చూసే కుతూహలంతో దేవతలు ఆకాశంలో ప్రత్యక్షమైనారు. అతికాయుడు తన బాణమును విడువగానే లక్ష్మణుడు తన బాణంతో దాన్ని సగమునకు విరిచేయడంతో క్రుద్ధుడైన రాక్షసుడు శీఘ్రమే మరో 5 బాణములు వదిలాడు. లక్ష్మణుడు వాటిని కూడా విరిచివేసి ఒక శక్తివంతమైన బాణంతో అతికాయుని నుదుటిని భేదించగా అతడు విపరీతంగా వణికిపోయాడు. తిరిగి కోలుకున్న వెంటనే అతికాయుడు లక్ష్మణుణ్ణి తనకి ధీటైన ప్రత్యర్థి అని మెచ్చుకుని ఆ పైన శరం పరంపరను వదిలాడు. లక్ష్మణుడు అతికాయుని బాణాలన్నిటినీ విఫలం చేస్తూనే ఉండడంతో క్రుద్ధుడైన ఆ రాక్షసుడు ఒక విశేష శక్తివంతమైన అస్త్రమును ప్రయోగించగా అది లక్ష్మణుని వక్షస్థలంలోకి ప్రవేశించింది. విపరీతంగా రక్తస్రావం జరుగుతున్నప్పటికీ లక్ష్మణుడు ఆగ్నేయాస్త్రమును తీసి అభిమంత్రించాడు. లక్ష్మణుడు ఆ అస్త్రమును వదలగానే దానిని ఎదుర్కోవడానికై అతికాయుడు ఒక సూర్యాస్త్రమును ప్రయోగించాడు. ఆ రెండు అస్త్రములు ఆకాశంలో ఢీకొని పరస్పరం భస్మం చేసుకొని నేలపై రాలాయి. అంతటా అతికాయుడు త్వష్టాస్త్రమును విడువగా లక్ష్మణుడు దాన్ని ఐంద్రాస్త్రంతో ఎదుర్కొన్నాడు. అప్పుడు అతికాయుడు యమాస్త్రమును అభిమంత్రించి వదలగా దానిని లక్ష్మణుడు వాయువాస్త్రంతో తటస్థీకరించాడు. అంతట లక్ష్మణుడు శరంపరపర వదలగా అవన్నీ అతికాయుని కవచానికి తగిలి కింద పడిపోయాయి. లక్ష్మణుడు మరో 1000 బాణములు వదిలాడు. కానీ తొణకని అతికాయుడు ఒకే ఒక్క బాణంతో ఆయన వక్షస్థలం కొట్టగా ఆయన స్పృహ కోల్పోయి పడిపోయాడు.
లక్ష్మణుడు తిరిగి తెలివి తెచ్చుకుంటూనే అతికాయుని ధ్వజమును పడగొట్టి ఆ పైన అతడి అశ్వమును సారథిని వధించగలిగాడు. కానీ ఎంత శక్తివంతమైన అస్త్రములు ప్రయోగించినప్పటికీ లక్ష్మణుడు ఆ రాక్షసుని మాత్రం కొంచెం కూడా గాయపరచలేకపోయాడు. ఆ సమయంలోనే వాయుదేవుడు లక్ష్మణుని సమీపించి, అతికాయుడు తనకు గతంలో బ్రహ్మదేవుడిచ్చి ఉన్న కవచాన్ని ధరించి ఉన్నాడు. అది దుర్భేద్యమైంది. అందువల్ల నీవు నీ బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించి శత్రువును నిర్మూలించాలి అని చెప్పాడు. లక్ష్మణుడు తమ అంతిమ ఆయుధంను వింటినారికి తగిలించి అతికాయునిపైకి వదిలాడు. బ్రహ్మాస్త్రమును ఎదుర్కోవడానికి ఆ రాక్షసుడు ఎన్నో బాణములు ప్రయోగించాడు. కానీ అది నిర్నిరోధంగా వస్తుండడంతో తన శూలములను, గదలను, గండ్రగొడ్డలను విసరసాగాడు. కానీ లాభం లేకపోయింది. వాస్తవంగా బ్రహ్మాస్త్రం శీఘ్రమే అతికాయుని భారీ శిరస్సును ఖండించి వేసింది. ఖండిత శిరస్సు నేలపై కూలగా ఆశ వదులుకున్న రాక్షసులు ఆశ్రయం కోసం లంకకు పరుగుదీయగా వానరులు లక్ష్మణుని వద్దకు పరుగున వచ్చి ఆయనను అభినందనలతో ముంచెత్తారు. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్.